బోల్డ్గా ఉంటాం ఎంతవరకు కరెక్ట్ అండి మీ దృష్టిలో?
హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి. ఎందుకంటే hundred percent
And what way?
First thing మా సెల్ఫ్ ఎస్టీమ్ని మేము పెంచుకోగలుగుతున్నాం బోల్డ్గా ఓపెన్గా ఉండడం వల్ల. ఇప్పుడు చాలా వరకు సర్ప్రైజ్ అయిపోతుంది. ఇంతకుముందు డామినెన్స్ ఎప్పుడు India was a dominant country by men. ఆ తర్వాత ఫెమినిజం అంటూ రీసెంట్గా వచ్చింది. ఈ మీటూ కాన్సెప్ట్ వచ్చిన తర్వాత ఫెమినిజం ఇంకా హై లెవెల్ వెళ్ళింది. బట్ ఆ ఏంటంటే ఆ సెల్ఫ్ వర్త్ పెంచుకోవడం కోసం, సెల్ఫ్ ఎస్టీమ్ పెంచుకోవడం కోసం when we start opening up. ఇవాళ మీరు క్వశ్చన్ చేసి ఇంతకుముందు ఒకప్పుడు ఇట్లాగొచ్చి స్టూడియోలో కూర్చొని మాట్లాడిన ఆడవాళ్ళు తక్కువ. ఇప్పుడు ఈ బోల్డ్నెస్ పెరగడం వల్లే, మాలో మేము సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరగడం వల్ల మేము వచ్చి కూర్చొని మాట్లాడుతున్నాము. అదేంటంటే మాకు కాన్ఫిడెన్స్ పెంచుతుంది. So being bold is definitely good. ఆ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ వల్ల ఇట్లా మాట్లాడేది ఒకటే కాదు, రేపు పది మంది ఒక అమ్మాయివి నువ్వు అని సప్రెస్ చేయడానికి ట్రై చేస్తే ఇటు ఫ్యామిలీలో కానీ, వాళ్ళ రిలేషన్షిప్స్లో కానీ, వాళ్ళ ప్రొఫెషనల్ కెరియర్లో కానీ, ఎందుకంటే ఈ ప్రాబ్లం ఒక్క ఒక్క అమ్మాయి ఒకటే కాదండి, ఒక సమాజంలో ఒక కెరియర్కి వెళ్ళినా, ఫ్యామిలీలో ఉన్న, పెళ్ళి అయిపోయిన తర్వాత కానీ, ఒక యూత్ అంటే ప్రతి ఏజ్ ఫ్యాక్టర్, ప్రతి కెరియర్, ప్రతి ఇండస్ట్రీలో కూడా ఉంది ఇది. సో అమ్మాయికి కాన్ఫిడెన్స్ లెవెల్ ఇస్తున్నప్పుడు this has to be like this, this has to go this way.
Okay
అబ్బాయిలకి కానీ దాన్ని మిస్యూజ్ చేసుకోకూడదని నేను అంటున్నాను. ఎందుకంటే ఎంత చేసినా a women is a power. డెఫినెట్గా ఒక లైఫ్ తీసుకురావాలన్నా, ఒక లైఫ్ని అక్కడ క్లోజ్ చేయాలన్నా, మహాభారతం నుంచి కూడా, మహాభారతంలో కూడా అదన్నారు, ఒక మనిషి ఒక వార్ చేయాలన్నా, ఒక పీస్ చేయాలన్నా it's the power of a women. So ఆ పవర్ని ఉమెన్ బోల్డ్గా ఉన్న పేరుతో మిస్యూజ్ అయితే మాత్రం చేయకూడదు. That is also another reason I never want to reveal any names. ఎందుకంటే ఆ పవర్ అనేది చేతిలో ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు నీకు నీకు బాగా ఉన్నవాడి పేర్లు నువ్వు దాసేసి బాగాలేనివాడి పేర్లు అట్లా తప్పండి అది. When you have the power, do it in a right way, everything will go in a right way. అప్పుడు నీకు ఎనిమీస్ ఉండరు.
ఓకే మీకు కొంత అన్యాయం జరిగింది కాబట్టి మీరు ఎప్పుడన్నా సరే మీటూ కాన్సెప్ట్ అన్నారు కాబట్టి అడుగుతున్నాను ఇందాక, వాయిస్ ఆఫ్ ఉమెన్ అని చెప్పేసి ఒక చిన్న వేదిక ఒకటి క్రియేట్ చేసి అందులో ఆ బ్లాగ్లో ఇండస్ట్రీ పరంగా ఎవరికైనా అన్యాయం జరిగితే మీరు మాకు వచ్చి చెప్పండి, వాయిస్ ఆఫ్ ఉమెన్ అని చెప్పేసి ఒక చిన్న వేదిక లాంటిది క్రియేట్ చేశారు. మీరు మాకు డీటెయిల్స్ చెప్పండి, మేము వేరే వాళ్ళకైతే చెప్పం, అంటే మీ సీక్రెట్స్ అయితే మీరు ఎవరి పేర్లు చెప్తారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకునే విధంగా అది బయటికి రాకుండా చూసుకుంటాము అని చెప్పేసి దాన్ని క్రియేట్ చేశారు. మీరు అంటే మీకు ఇంత అన్యాయం జరిగినప్పుడు అక్కడికి వెళ్ళి రిటర్న్గా కానీ వాళ్ళకి ఇవ్వటం కానీ లేదంటే వాళ్ళని కలవటం కానీ ఎప్పుడైనా జరిగిందా? మీకు ఇలాంటి ప్లాట్ఫామ్ ఒకటి ఉందని తెలుసా పని?
ఉందని తెలుసండి. ఎస్పెషలీ ఈ మధ్య శ్రీరెడ్డి కేసు వచ్చిన తర్వాత కూడా క్యాష్ కౌంటర్ అని ఒకటి పెట్టారు, సో క్యాష్ కమిటీ ఇట్లాంటిది. సో నేనేమనుకుంటున్నానంటే నాకు అన్యాయం జరిగింది పలానా వాళ్ళు అని ఖచ్చితంగా తెలిసినప్పుడు, పలానా కమిటీ అని తెలిసినప్పుడు ప్రతి ఒక్కరు, ఇప్పుడు మీకు తెలియనిది ఏముంది, నాకు వా నాకు వార్నింగ్ కాల్ వచ్చింది అని చెప్పాను మార్నింగ్.
అవును.
సో అది నాకు పాలిటిక్స్ నుంచి వచ్చింది. నాకు ప్రాబ్లం జరిగింది, నేను చేసింది మీకు కంప్లైంట్ చేసింది ఏంటంటే, లేకపోతే నేను బాధపడుతుంది దేని గురించి, కంప్లైంట్ చేయలే, బాధపడుతున్నా దేని గురించి, నేను చేస్తున్నానండి మ్యూజిక్ కాంపోజిషన్, నా కాంపోజిషన్ వేరే ఎవరో వాళ్ళ పేర్లు వేసుకుంటున్నారు కాబట్టి ఇక నుంచి నేను అలా చేయకుండా నా సాంగ్తో నేను ముందుకొచ్చి ప్రమోట్ చేసుకుంటున్నా, మీ అందరికీ ఇది మెసేజ్ సో అని నేను చెప్పా. పాలిటిక్స్తో దీనికి సంబంధం ఏముంది చెప్పండి? అంటే ప్రతిదీ ఇంటర్లింక్ అయ్యి ఉంది. ఆఫ్టర్ ఆల్ ఒక మ్యూజిక్ నుంచి ఎక్కడికో పొలిటీషియన్ లెవెల్ వరకు వెళ్తుంది అంటే నన్ను ఒకరు ఎంపీ క్యాండిడేట్గా నిలబడమని నాకు మార్నింగ్ నుంచి ప్రెషర్ వచ్చింది. నా సెక్రటరీకి చాలా మెసేజెస్ వెళ్తున్నాయి ఎంపీ క్యాండిడేట్గా.
ఇక్కడ ఎంపీ క్యాండిడేట్ అంటే ఏ కాన్స్టిట్యుయెన్సీకి?
అది నేను ఇప్పుడు ఓపెన్ చెప్పను, ఎందుకంటే అది కూడా మళ్ళీ ఒక పొలిటికల్ ఇష్యూ అవుతుంది ఇప్పుడు మాట్లాడితే. మా ఇటు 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 రకంగా ఎవరో హీరోని టార్గెట్ చేశాను అనుకొని ఇంకెవరో తెలుగు ఇక్కడ హైదరాబాద్ నుంచి, నాకు కనీసం లోకల్ పాస్పోర్ట్ లేదు ఇప్పుడు, నాది ఇండియన్ పాస్పోర్ట్ కాదు, నాకు ఓటర్ కార్డు లేదు, ఇవాళ దాకా నేను ఇండియాలో ఎప్పుడు ఓట్ వేయలేదు.
అంటే అంటే ఇక్కడ తెలుగు స్టేట్స్ నుంచా? తెలుగు స్టేట్స్ నుంచే కదా, హైదరాబాద్ నుంచి.
సో నన్ను ఎంపీగా నిలబెడుతున్నారు, ఇక్కడ నుంచి నాకు కాల్ వచ్చింది, మరి అది ఎక్కడ చేయమన్నారో నాకు ఐడియా లేదు, నాకు తెలిసి ఏపీ ఎలక్షన్స్కి సంబంధించి అనుకుంటున్నాను.
ఎక్కడి నుంచి? Okay.
So let's get back to the topic. ఒక మ్యూజిక్లో నా కాంపోజిషన్స్ నలిగిపోతున్నాయి, నేను బయటకు రావాలి అని కోరుకున్నప్పుడు పాలిటిక్స్ వరకు ఎక్కడి నుంచో ఎక్కడికో కనెక్షన్ వెళ్ళినప్పుడు ఆఫ్టర్ ఆల్ నేను ఇక్కడ ఒక with in committee with in committee తిను నేను ఇద్దరం కూడా ఇప్పుడు మ్యూజిక్ కమిటీ మ్యూజిక్ కమిటీ అన్నప్పుడు తిన మీద నాకు ప్రాబ్లం వచ్చినప్పుడు నేను మ్యూజిక్ కమిటీలో చెప్తే నాకు ఖచ్చితంగా వాళ్ళ మీద ప్రాబ్లం ఉందంటే ఇంటర్లింక్ వెళ్ళదండి. So every way there is a problem. నాకు బేసిక్గా సిస్టమ్ మీద నమ్మకం పోయింది, అందుకే నేను మనుషుల కంటే సిగరెట్ని నమ్ముకోండి అంటున్నాను. ఎందుకంటే సిగరెట్ నీకు చేస్తున్న అన్యాయం ఫస్ట్ నుంచి వార్నింగ్ ఇస్తూ యాష్ అయిపోయేదాకా నీకు చెప్తుంది అది ఏం చేస్తున్నాను, అయినా తెలిసి నువ్వు చేస్తున్నావు, అది నీ ప్రాబ్లం. సో నాకు తెలిసింది యాష్ అయిపోయే వరకు నేను ఆగలేదు, కాలినప్పుడు నేను వదులుకు వదులుకోదలుచుకున్నా. సో ఎవరి మీద నేను వేసి ఈ వాయిస్ ఆఫ్ ఇండియా చెప్పినప్పుడు ఎవరి మీద నేను చెప్తా, నాకు నీ మీద నమ్మకం పోయింది, నీ మీద నమ్మకం పోయింది, నాకు ప్రాబ్లం జరిగింది అన్నప్పుడు సరే నా పని నేను చేసుకుని వెళ్ళిపోతా, నీ మీద ఎందుకు కంప్లైంట్ చేయడం, నీ మీద ఎందుకు కంప్లైంట్ చేయడం. సో మీరు వాయిస్ ఆఫ్ ఇండియా కాదు వాయిసెస్ ఆఫ్ ఇండియా పెట్టినా వాయిసెస్ ఆఫ్ ఇంటర్నేషనల్ పెట్టినా ప్రాబ్లం అయితే అదే ఎప్పటికీ ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఇంటర్లింక్స్ ఇట్లాగా చేయడం మాంతారో యాజ్ అ హ్యూమన్ హార్ట్తో ఆలోచించి హార్ట్ఫుల్గా okay we have done something wrong, first let's correct our selves అని ఆలోచించడం మొదలు పెడతారు. అసలు కమిటీ అవసరం ఏముంది?
నేను నీకు పని చేస్తున్నా, నాకు పేమెంట్ ఇయ్యు, నాతో అసహ్య అసహ్యంగా మాట్లాడొద్దు. అబ్బాయి అయితే తక్కువ చేసి మాట్లాడొద్దు, అమ్మాయి అయితే అసహ్యంగా మాట్లాడొద్దు, నీ లిమిట్స్లో నువ్వు ఉండు, మంచిగా ఉండు అని నీ నుంచి నాకు వచ్చినప్పుడు నాకు అసలు కమిటీతో అవసరం ఏముంది? నేను నీకు వర్క్ చేస్తున్నా, నువ్వు నాకు పేమెంట్ ఇస్తున్నావు, నేను నీ దగ్గరికి వస్తున్నా, నేను సేఫ్ ఫీల్ అవుతున్నా, కమిటీ అవసరం ఏముందండి అసలు? That is that is my problem.
అవును.
అదే నేను చెప్పడానికి ట్రై చేస్తున్నా. బట్ జనాలు వేరేగా అనుకుంటే we cannot help it. ఎందుకంటే ఇది ఇండస్ట్రీని టార్గెట్ చేస్తున్నారు, but it's in you also. You అంటే you audience, మీరే తప్పుగా ఆలోచిస్తున్నారు. ఏ మొహం ఎప్పుడు ఎవడి మీద రాయేద్దామా అని మీరు చూస్తున్నారు. ఎవడు ఎవడి ఫేస్ కనిపిస్తే దాన్ని లేడీ అయితే ఆహా ఇది వీడితో ఉంది వాడితో ఉంది అని మాట్లాడడానికి వీళ్ళకి స్కోప్ ఉంటుంది. పని పాట లేదు, ఏం చేస్తున్నారు? అది వెయిట్ చేస్తున్నారు కాబట్టి మీకు ఇదంతా అవసరం వస్తుంది. వెయిట్ చేయొద్దు. You be good, do good. మీరు you if you cannot do good at least don't harm somebody. మంచి చెయ్యకర్లే, చెడ్డ చెయ్యొద్దు, చెడ్డ మాట్లాడొద్దు. నువ్వు ఒకరి గురించి మాట్లాడితే పది మంది నీ గురించి మాట్లాడతారు అని మర్చిపోద్దు. That is all I want to say.
Me interview కింద ఒక కామెంట్ చూశానండి నేను. ఇది ఇది ఫైనల్ క్వశ్చన్, అంటే నేను తీసుకున్న ఇంటర్వ్యూ ఏదైతే ఉందో దాని కింద ఒక కామెంట్ పెట్టారు, మీరు అవకాశాల కోసం వెళ్ళినప్పుడు వాళ్ళు మిమ్మల్ని మోసం చేస్తూనే ఉంటున్నారు కదా, మీరు అప్పుడే నోరు ఎందుకు తెరవరు, ఎందుకు ఈ టైంలో అంటే?
నేను ఎవరి మీద నిందలేయలేదు ఒకటి ఫస్ట్. ఇంకొకటి ఏంటంటే ఇది అందరికీ మెసేజ్ ఇవ్వడానికి నేను నా టీమ్ తోటి వచ్చి కూర్చున్నా. నా టాలెంట్ని నేను ప్రూవ్ చేసుకోవడానికి వస్తున్నా. నీకు నెగటివ్ పబ్లిసిటీ వస్తే నేను పాపులర్ అనిపిస్తాను అనుకుంటే so let it go that way. ఎందుకంటే వేసే తమ్నేల్ని బట్టే నువ్వు వస్తున్నావు. నేను నేను ఒక మంచి పాట చేశాను చూడరా నా కొడుకా అంటే నువ్వు వస్తావా? సో నీకోసం ఈ తమ్నేల్ వేసా, గుర్తుపెట్టుకో తంబి, నువ్వెవరో వేసావు, నీకోసమే ఇది ఆన్సర్. సో ఈ తమ్నేల్ నీకోసం వేసాను కాబట్టి, బట్ నేను ఎవరిని పాయింట్అవుట్ చేయలే ఇక్కడ. ఇంతకాలం నన్ను నా స్కిన్ చూసో ఏదో అంటే, నా స్కిన్ చూసి ఎవడు నాకు సాంగ్ ఇవ్వడు, నా స్కిన్ చూసి నాకు పైసలు ఆఫర్ చేస్తాడు. నేను సాంగ్స్ చేసా ఇంతకాలం, ఎవడు నన్ను ఫిజికల్గా వాడుకోలే. నేను మళ్ళీ క్లియర్గా చెప్తున్నా, అందరూ ట్రై చేస్తారు. అబ్బాయిగా తనకి ఫేస్ అయ్యే ఫేస్ అయినవి ఉన్నాయి, అమ్మాయిగా నేను ఫేస్ అయిన అయి ఉన్నాయి, జర్నలిస్ట్గా మీరు ఫేస్ అయ్యే ప్రాబ్లమ్స్ మీకున్నాయి. సో అన్ని రకాలుగా try. This has nothing to do with the skin. నన్ను ఇబ్బంది పెట్టిన వాళ్ళు నా స్కిన్ చూసో ఇది కాదో అట్లా చేయలే. వర్క్ నేను చేసిన దానికి నాకు పేమెంట్ ఇవ్వలేదు, నాకు క్రెడిట్ ఇవ్వలేదు అని నేను బాధపడ్డాను. ఇక నుంచి వాళ్ళకి మెసేజ్ ఇవ్వడం కోసం నీ పేమెంట్తోనూ క్రెడిట్తోనూ నాకు అవసరం లేదు. నీకోసం నేను చేసా. ఎందుకు చేసా? నువ్వు ఫ్రెండ్ అని నమ్మి చేసా. నువ్వు ఫ్రెండ్షిప్ ముసుగులో చేసావు కాబట్టి నాకు ఇన్ని ఇయర్స్ పట్టింది. నువ్వు డైరెక్ట్గా ఒక ప్యాకెట్ మీద వార్నింగ్ లాగా, నా సాంగ్లో చెప్పినట్టు ప్యాకెట్ మీద వార్నింగ్ లాగా ఇచ్చుంటే నేను ప్రిపేర్ అయ్యి ఉండేదాన్ని. సడన్గా వచ్చి ఏరా బ్రో నాకు ఒక సాంగ్ చేసి పెట్టరా అని, లేదా ఏది మంచి ట్యూన్ పాడు బ్రో అంటే నేను వాడా, నువ్వు వెళ్ళి సినిమాలో పెట్టుకుంటావని నాకు తెలియలే. ఇంకొక రీజన్ తెలియకపోవడానికి, ఇంత టైం పట్టడానికి, I don't stay frequently here. నేను చాలా షఫుల్ అవుతా ఉంటా, he knows that. So నేను ఒక చోట నేను ఉండను, I have multiple responsibilities. నా చారిటీ వల్ల లేకపోతే నాకున్న అదర్ రెస్పాన్సిబిలిటీస్ వల్ల నేను ఒక ఫీల్డ్లో పనిచేయట్లే. అంటే ఇండస్ట్రీలోనే I work with writing, I work with modelling and I work I do music. So ఇన్ని రకాలుగా నేను చేస్తున్నప్పుడు రకరకాల చోట్ల రకరకాల పనుల కోసం నేను పరిగెడుతున్నా. నీ మీద నేను ఆధారపడలేదు బాయ్, నీకెందుకు డి. సో నేను ఇట్లాగా చేస్తున్నప్పుడు డెఫినెట్గా I take time. అది కూడా నేను ముందే చెప్పా, ఎవరు ఒకరిని హర్ట్ చేసే టైప్ కాదు. నువ్వు నేను పైసలు అడిగినప్పుడు నువ్వు పేమెంట్ నాకు చేయకపోతుంటే ఎప్పుడు వాళ్ళు ఇచ్చే కారణాలు ఎలాగుంటాయి తెలుసా అండి. ఆఫీస్ కార్పొరేట్లో అయితే ఆ కారణాలు ఇవ్వలేరు, బట్ ఇలాగ ఫ్రీలాన్సింగ్ చేసినప్పుడు మా మదర్కి బాగాలేదు, టైట్గా ఉంది, కొంచెం తర్వాత ఇస్తా. నేను నేనేం చేస్తా, నీ నీ తల్లి పోతే పోయింది, నా పై నా పైసలు నాకు ఈ భయ అంటానా నేను? అనలేను. తర్వాత నా తాత హాస్పిటల్లో ఉన్నాడు, లేదంటే నాకు యాక్సిడెంట్ అయింది. సో వాళ్ళ రీజన్స్ ఎప్పుడు ఇట్లా ఉంటాయి, అరే నాకు పాప పుట్టింది, నేను ఇది చెయ్యాలి, తెలుసు కదా లవ్ మ్యారేజ్ చేసుకున్నాం, కొంచెం ఇబ్బంది ఉంది, నీకు ఇస్తాను లేని, నా దగ్గరే ఉన్నాయి కదా, ఎక్కడ పోతాయి. ఎవరు ఈ నా యూట్యూబ్ ఛానల్స్ ఇంటర్వ్యూ చేసిన వాళ్ళు, లేకపోతే నాతో టెలివిజన్ ఛానల్స్ ఇంటర్వ్యూ చేసిన వాళ్ళ దగ్గర నుంచి నాకు బాకీలు ఎక్కువ ఉన్నాయి, వాళ్ళ నుంచి కూడా నాకు ఉన్నాయి. ఇంకా నేను ఓన్లీ ప్రొడ్యూసర్లు డైరెక్టర్లు అంటలే, నేను టెలివిజన్స్కి కూడా నేను స్కోర్ చేశానని చెప్పాను, యూట్యూబ్ ఛానల్స్కి స్కోర్ ఇచ్చానని చెప్పాను. వీళ్ళ నుంచి కూడా నాకు ఇంతవరకు పేమెంట్స్ రాలే. సో వీళ్ళు ఇచ్చే రీజన్స్ అదే, అరే నా కొడుకుకి ఇంజనీరింగ్ జాయిన్ చేశాను, వాళ్ళు చాలా ఫీజు అడుగుతున్నారా, కట్టడానికి నేను ఇచ్చేసాను, కొంచెం అడ్జస్ట్ చేసుకోరా, ఇట్లా చెప్పడం వల్ల నేను ఇంతకాలం ఆ ఫ్రెండ్లీ బేసిస్ మీద అడ్జస్ట్ చేసుకున్నా. దాని ఇక్కడ నుంచి అది కూడా చెయ్యలేను అంటున్నా, ఎందుకంటే నీకంటే సిగరెటే బెటర్ రాబాయ్, నేను పది సంవత్సరాలన్నా నీకు పేమెంట్ ఇవ్వను అని ఒక మాట చెప్పేస్తే నీకు ఫ్రీగా చేసి పెడతా నేను. కానీ నిన్ను నమ్ముకొని నేను నడవాలి కదా, నేను నేను నడవాలి, నా ఇల్లు నడవాలి, నాతో పాటు నన్ను నమ్ముకున్న పది మంది నడవాలి అన్నప్పుడు నువ్వు నాకు అబద్ధం చెప్పి లేకపోతే స్లోగా డిలే చేయొద్దు. ఈ ఇది నేను వాళ్ళకి అనుకుంటున్న ఇవ్వాలనుకుంటున్న మెసేజ్. దానివల్ల నేను ఒకరిని టార్గెట్ చేయకుండా అందరికీ, అరే నువ్వు చేసినప్పుడు కూడా రేపు ఎవరికైనా నీ ఫ్రెండ్కి ఏదైనా చెప్పినప్పుడు ఒక మెసేజ్ ఇవ్వు, లేకపోతే ఒకటి చెప్పు, నాకు అప్పు ఇయ్యు అన్నప్పుడు అప్పు అడగొద్దు, నువ్వు తీర్చలేదని తెలిసినప్పుడు కష్టంలో ఉన్నానని చెప్తే వాడు నీకు ఫ్రీగానే ఇస్తాడు. నాకు పది రూపాయలు అంటే పదే ఇస్తాడు, నేను పదికే చేయడానికి కూడా ఇష్టం. సో ఇక్కడ దాన్ని నువ్వు స్కిన్తో కలిపి ఇంక అన్నిటికి నీకున్న గజ్జినంతా నా మీద కలపొద్దు. నాకు ఎవడు గజ్జి అంటించలేదు, నేను అంటించుకోలే, జస్ట్ పేమెంట్స్ డిలే అయిని క్రెడిట్ కూడా ఇవ్వలేదు, ఎందుకంటే క్రెడిట్ ఇవ్వలేదని బాధ, అదే నేను మోసం అంటున్నా. సో దీన్ని బేస్ చేసుకొని నేను మాట్లాడుతున్నా. సో నీకే గజ్జుందో బాయ్, నువ్వు నువ్వు గోక్కో, నా వరకు నా వరకు రానివ్వద్దు. నాకున్న బాధ నా సాంగ్లో చెప్పుకున్నా, సమాజంతో నాకున్న బాధ సాంగ్లోనే చెప్పుకున్నా. That's it.